శ్రీమద్ RAMAYANAM BALA KANDA 73వ సర్గ. దశరథుడు తన కుమారుల చేత గోదానాలు ఇప్పిస్తూ ఉన్న సమయంలో భరతుడి మేనమామ యుధాజిత్తు అక్కడికి వచ్చాడు. భరతుని మేనమామ అంటే దశరథుని మూడవ భార్య, భరతుని తల్లి అయిన కైకేయికి సోదరుడు, అనగా కేకయ్యరాజు కుమారుడు. కేకయరాజు కుమారుడు భరతునికి మేనమామ అయిన యుధాజిత్తుని చూచి దశరథుడు ఎంతో సంతోషించాడు. యుధాజిత్తు దశరథునితో ఇలా అన్నాడు: బావగారు, మా తండ్రి కేకయ్యరాజు గారు తమరిని కుశలం అడగమని అన్నాడు. ఇక్కడ మీరందరూ క్షేమమే కదా? మా తండ్రి గారు తన మేనల్లుడు అయిన భరతుని చూడవల్లని ముచ్చట పడుతున్నాడు. భరతుని నా వెంట తీసుకుని రమ్మని నన్ను పంపాడు. అందుకని నేను అయోధ్యానగరం వెళ్ళాను. మీరందరూ మీ కుమారుల వివాహములు జరిపించడానికి విదేహకు వెళ్ళారని తెలిసి ఇక్కడికి వచ్చాను అని అన్నాడు యుధాజిత్తు. దశరథుడు ఎంతో సంతోషంగా యుధాజిత్తుకు అతిథి సత్కారాలు చేశాడు. అందరూ సంతోషంగా ఆ రాత్రి గడిపారు. మర్నాడు ఉదయం అందరూ పెందలే నిద్రలేచి ప్రాతకాల సంధ్యావందనాది కార్యక్రమం నిర్వర్తించుకున్నారు. తరువాత వారందరూ విశ్వామిత్రుడు, వశిష్ఠుడు మొదలగు ఋషులు ముందు నడువగా యజ్ఞవాటికకు చేరుకున్నారు. పెళ్లి కుమారులైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు శుభముహూర్తంలో తోరము కట్టడం మొదలగు మంగళ కార్యములు ఆచరించారు. తరువాత నలుగురు సోదరులు, పురోహితులు అందరూ దశరథుని వద్దకు వెళ్ళారు. దశరథుని అనుమతితో వశిష్ఠుడు జనక మహారాజు వద్దకు పోయి ఇలా అన్నాడు: ఓ జనక మహారాజా, దశరథ మహారాజు తన కుమారులకు కౌతుక మంగళ కార్యములను పూర్తి చేసుకుని తమరి కొరకు ఎదురు చూస్తున్నారు. కన్యాదాన కార్యక్రమం కన్యాదాతలైన మీ అనుమతితో జరగాలి కదా అని అన్నాడు. అదేమిటి మహర్షి, మిథిల కూడా వారిదే కదా, వారికి అడ్డేమున్నది? వారు నా అనుమతి కోసం ఎదురు చూడడం ఏమిటి? అవశ్యం వారిని రమ్మనండి. ఇక్కడ నా కుమార్తెలు కూడా కౌతుక మంగళ కార్యములను పూర్తి చేసుకుని కళ్యాణ వేదిక వద్దకు వచ్చి ఉన్నారు. నేను కూడా వేదిక వద్దకు వెళుతున్నాను. సుముహూర్తము సమీపిస్తూ ఉంది. ఇక ఆలస్యము చేయకుండా దశరథుల వారిని, వారి కుమారులను వివాహ వేదిక వద్దకు తోడ్కొని రండి అని అన్నాడు జనకుడు. జనకుని ఆజ్ఞ మాట మేరకు దశరథుడు తన కుమారులతో పురోహితులు ముందు నడువగా వివాహ వేదిక వద్దకు చేరుకున్నాడు.
జనకుడు వారినందరినీ వివాహ వేదిక వద్దకు సాదరంగా ఆహ్వానించాడు. జనకుడు వశిష్ఠుని చూచి ఇలా అన్నాడు: ఓ వశిష్ఠ మహర్షి, తమరు ఈ వివాహమునకు పౌరోహిత్యం వహించాలి. నా కుమార్తెల వివాహములను దశరథపుత్రులతో వేదోక్తంగా జరిపించమని ప్రార్థిస్తున్నాను అని అన్నాడు జనకుడు. ఆ మాటలకు వశిష్ఠుడు తన అంగీకారం తెలిపాడు. తరువాత వశిష్ఠుడు విశ్వామిత్రుని, శతానందుని చెరి ఒక పక్క ఉంచుకొని వివాహ కార్యక్రమం నిర్వర్తించడానికి ఉపక్రమించాడు. వివాహ మండపం మధ్యలో ఉన్న అగ్నికుండములో అగ్నిహోత్రమును ఉంచారు. హోమకుండము చుట్టూ గంధము, పుష్పములు, సువర్ణ కలశములలో పాలికలు, అంకురార్పణ చేసిన కుంభములు, మూకుళ్ళు, ధూపపాత్రలు, శంఖపాత్రలు, హోమము చేయు సాధనములు అన్నిటినీ ఉంచారు. లాజలతో నిండిన పాత్రలు, అక్షతలు అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాడు. వశిష్ఠుడు శాస్త్రోక్తంగా అగ్నిని వేల్చాడు. దర్భలు అగ్నిహోత్రం చుట్టూ పరిచాడు. వేదమంత్రములను పఠిస్తూ హోమ కార్యక్రమాన్ని నిర్వర్తించాడు. తర్వాత జనక మహారాజు సర్వ అలంకార భూషిత అయిన తన కుమార్తె సీతను తీసుకువచ్చి అగ్నిహోత్రం వద్ద నిలబడి ఉన్న రాముని ఎదురుగా నిలబెట్టాడు. రాముని చూచి ఇలా అన్నాడు: ఇయం సీత మమ సుత సహధర్మచరీ తవ ప్రతీచ్ఛ చైనాం భద్రం తే పాణిం గృహిణి ష్వ పాణినా. ఓ రామ, ఈమె నా కుమార్తె సీత నీకు సహధర్మచారిణి కావడానికి సిద్ధంగా ఉంది. ఈమెను నీ సహధర్మచారిణిగా స్వీకరించు. నీ హస్తముతో నా కుమార్తె సీత హస్తముని గ్రహించు, పాణిగ్రహణం చెయ్యి. ఓ రామ, ఈమె పతివ్రతయై నిన్ను ఎల్లప్పుడూ నీడవలె వెన్నంటి ఉండగలదు అని పలుకుతూ జనక మహారాజు సీత చేతిని రామునికి అందించి జలమును వదిలి కన్యాదానం చేశాడు. ఈ సమయంలో ఆకాశం నుండి దేవతలు దుందుభులు మోగించారు, పూలవర్షం కురిపించారు. ఆ ప్రకారంగా సీతారాముల కళ్యాణం వైభవంగా జరిపించాడు జనకుడు.
తరువాత జనకుడు లక్ష్మణుడి పిలిచాడు. లక్ష్మణ, ఈమె నా కుమార్తె ఊర్మిళ. ఈమెను నీ సహధర్మచారిణిగా స్వీకరించు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈమెను పాణిగ్రహణం గావించు అని తన కుమార్తె ఊర్మిళ చేతిని లక్ష్మణుని చేతికి అందించాడు. తరువాత జనకుడు భరతుని చూచి, ఓ భరత, ఈమె నా కుమార్తె మాండవి, ఈమెను పాణిగ్రహణం గావించు. ఓ శత్రుఘ్న, ఈమె నా కుమార్తె శృతకీర్తి, నీవు ఈమెను పాణిని గ్రహించు. ఓ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులారా, మీరందరూ సౌమ్యులు, గుణవంతులు, మంచి ప్రవర్తన కలవారు. నా కుమార్తెలను మీ మీ భార్యలుగా స్వీకరించండి అని అన్నాడు జనకుడు. అప్పుడు రాముడు సీత చేతిని, లక్ష్మణుడు ఊర్మిళ చేతిని, భరతుడు మాండవి చేతిని, శత్రుఘ్నుడు శృతకీర్తి చేతిని పట్టుకున్నారు. పాణిగ్రహణ మహోత్సవం జరిగిపోయింది. దశరథుని కుమారులు నలుగురు తమ తమ భార్యల చేతులను పట్టుకుని అగ్నికి నమస్కారం చేశారు. తర్వాత మామగారు జనకునికి నమస్కారం చేశారు. తర్వాత పురోహితులు వశిష్ఠ మహర్షికి నమస్కారం చేశారు. తరువాత వశిష్ఠుడు దశరథ కుమారుల వివాహ కార్యక్రమాన్ని వైభవోపేతంగా జరిపించాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ భార్యల చేతులు పట్టుకొని అగ్నిహోత్రము చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేశారు. ఆ ప్రకారంగా సీతారాములు, ఊర్మిళ లక్ష్మణులు, మాండవి భరతులు, శృతకీర్తి శత్రుఘ్నులు దంపతులు అయ్యారు. వివాహ కార్యక్రమం తర్వాత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ భార్యలతో విడిది గృహాలకు వెళ్ళారు. వారి వెంట ఋషులు, పురోహితులు, బ్రాహ్మణులు కూడా వెళ్ళారు. కుమారులను కోడళ్లను తృప్తిగా చూసుకుంటూ దశరథుడు కూడా వారి వెంట విడిది గృహానికి వెళ్ళాడు. సీతారామ కళ్యాణం జరిగింది. ఆ రాత్రి అందరూ సుఖంగా నిద్రించారు. మర్నాడు ఉదయం విశ్వామిత్రుడు నూతన వధూవరులందరినీ ఆశీర్వదించి జనకుని వద్ద, దశరథుని వద్ద సెలవు తీసుకొని హిమవత్ పర్వతానికి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు వెళ్ళిపోయిన తర్వాత జనక మహారాజు వద్ద అనుమతి తీసుకొని దశరథుడు కూడా అయోధ్యకు బయలుదేరాడు. అప్పుడు జనక మహారాజు తన కుమార్తెలకు అంతులేని ధనము, ఆభరణములు కానుగ్గా ఇచ్చాడు. 1,00,000 ఆవులను, అనేక వస్త్రాభరణములను, ఏనుగులు, హయములు, రథములను అరణంగా ఇచ్చాడు. దాసులను, దాసీజనమును తన కుమార్తెల వెంట అయోధ్యకు పంపాడు. దారిలో రక్షణగా చతురంగ బలాలను పంపాడు. వారితో పాటు మిథిలా నగరం బయట దాకా వచ్చి వారికి వీడ్కోలు పలికాడు. తరువాత వెనుదిరిగి మిథిలకు వచ్చాడు.
దశరథుడు కుమారులు కోడళ్లతో ప్రయాణమై వెళుతున్నాడు. దారిలో వారికి కొన్ని దుశ్శకునాలు కనపడ్డాయి. వెంటనే దశరథుడు వశిష్ఠుని పిలిచి ఆ దుశ్శకునములకు అర్థం చెప్పమని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు దశరథునితో ఇలా అన్నాడు. ఓ మహారాజా, మనకు ఏదో ఒక ఆపద వచ్చి పడుతుంది అని ఈ దుశ్శకునములు సూచిస్తూ ఉన్నాయి. కానీ ఆ ఆపద సులభంగా తొలగిపోతుంది అని కొన్ని శుభశకునాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏమీ కంగారు పడనవసరం లేదు అని వివరించాడు వశిష్ఠుడు. ఇంతలో తీవ్రంగా పెనుగాలులు వీచాయి. భూమి కంపించినట్టయింది. సూర్యుని కాంతి వెలవెలబోయింది. చీకట్లు కమ్ముతున్నాయి. ఈ ఉత్పాతాలకు దశరథుడు భయభ్రాంతుడయ్యాడు. అప్పుడు యావత్తు క్షత్రియ కులమును సర్వనాశనము చేసిన పరశురాముడు అక్కడికి వచ్చాడు. వెంటనే దశరథుడు, వశిష్ఠుడు, బ్రాహ్మణులు పరశురాముని సాదరంగా ఆహ్వానించారు. ఆయనకు అర్ఘ్యము పాద్యము సమర్పించారు. ఉచితాసనం ఇచ్చి సత్కరించారు. వశిష్ఠుడు దశరథుడు అర్పించిన అర్ఘ్యపాద్యములు అతిథి మర్యాదలు స్వీకరించిన పరశురాముడు రాముడు చూచి ఇలా అన్నాడు. ఓ రామ, మీ పరాక్రమం గురించి విన్నానయ్యా. నీవు శివుని విల్లు విరిచావని కూడా తెలిసింది. నీవు శివుని విల్లు విరవడం నాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. నీవు పరమశివుని విల్లు విరుస్తావని నేను ఊహించలేదు. అందుకే మరొక మహత్తరమైన విల్లు తీసుకొని వచ్చాను. ఈ విల్లు నాకు మా తండ్రి జమదగ్ని ఇచ్చాడు. ఈ విల్లును కూడా నీవు ఎక్కుపెట్టి నీ పరాక్రమమును ప్రదర్శించు. అప్పుడు నేను నీవు పరాక్రమవంతుడవని వీర్యవంతుడవని ఒప్పుకుంటాను. నీతో ద్వంద్వ యుద్ధం చేస్తాను. రా, ఈ విల్లు తీసుకో అని రాముని పిలిచాడు పరశురాముడు. ఆ మాటలు విని దశరథుడు నిలువెల్లా వణికిపోయాడు. చేతులు జోడించి పరశురాముని ఎదుట నిలబడి ఇలా అన్నాడు. ఓ పరశురామ, నీ కీర్తి లోకమంతా వ్యాపించింది. నీవు బ్రాహ్మణుడవు. కాని నీవు క్షత్రియుల మీద కోపించి వారిని 21 మార్లు ఓడించావు. తరువాత శాంతిని పొందావు. కానీ ఇప్పుడు అకారణంగా బాలుడైన నా కుమారుని యుద్ధానికి పిలుస్తున్నావు. ఇది న్యాయమా? నా కుమారులను ఏమీ చెయ్యనని అభయము. ఓ పరశురామ, నీవు సామాన్యుడవు కావు. పవిత్రమైన భృగువంశంలో జన్మించావు. దేవేంద్రుని సమక్షంలో ఆయుధములను విడిచిపెట్టావు. నీవు జయించిన ఈ భూమండలమంతా కశ్యమునకు దానం చేశావు. మహేంద్ర పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నావు. అటువంటి నీవు అకారణంగా నా కుమారుడు రాముని యుద్ధానికి పిలుస్తున్నావు. రాముడు నీతో యుద్ధం చేసి జయించలేడు. రాముడు లేనిచో మేము ఎవరము బతకలేము. కాబట్టి మాకందరికీ ప్రాణభిక్ష పెట్టు అని వేడుకున్నాడు దశరథుడు.
కాని పరశురాముడు దశరథుని మాటలు లెక్క చేయలేదు. రాముని చూచి ఇలా అన్నాడు: ఓ రామ, నీవు విరిచిన ధనస్సు నా చేతిలో ఉన్న ధనస్సు రెండు గొప్పవే. దివ్యలోకములకు సంబంధించినవి, బాగా దృఢమైనవి, బలమైనవి. ఈ రెండు ధనస్సులను విశ్వకర్మ తయారు చేశాడు. అందులో ఒక ధనస్సును త్రిపురాసుర సంహార సమయంలో దేవతలు పరమేశ్వరునికి ఇచ్చారు. ఆ ధనస్సునే ఇప్పుడు నీవు విరిచావు. ఈ రెండవ ధనస్సు దేవతలు విష్ణువుకిచ్చారు. కాబట్టి దీనిని విష్ణు చాపము అని అంటారు. ఈ ధనస్సు కూడా శివధనస్సుతో సమానమైనది. ఒకసారి దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు పోయి శివుడు, విష్ణువు వీరిలో అత్యధిక బలవంతుడు ఎవరు అని అడిగారు. బ్రహ్మ కూడా చెప్పలేకపోయాడు. శివకేశవులలో ఎవరు బలవంతులో తెలుసుకోవడానికి వారిద్దరి మధ్య భేదాభిప్రాయాలు కల్పించాడు. అవి వారిద్దరి మధ్య యుద్ధానికి దారితీశాయి. శివకేశవులకు మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. అప్పుడు విష్ణువు పెద్దగా హుంకారం చేశాడు. ఆ హుంకారానికి శివుడు భయపడి పారిపోయాడు. అప్పుడు విష్ణువే అధికుడు అని నిర్ణయించారు. పరమశివునికి కోపం వచ్చింది. తన చేతిలో ఉన్న శివధనుస్సును విదేహ దేశాధీశుడైన దేవరాతుడనే రాజర్షి వద్ద ఉంచాడు. విష్ణువు కూడా తన ధనుస్సును భృగువంశీకుడైన రుచీకుని వద్ద ఉంచాడు. రుచీకుడుకు మా తాతగారు. మా తాతగారైన రుచీకుడు ఆ విష్ణు ధనస్సును తన కుమారుడు మా తండ్రి అయిన జమదగ్నికి ఇచ్చాడు. పాపాత్ముడైన కార్తవీర్యార్జునుడు నా తండ్రి జమదగ్నిని చంపాడు. నా తండ్రిని చంపాడన్న కోపంతో కార్తవీర్యార్జునుని వాని కుమారులను చంపాను. అతనినే కాదు, క్షత్రియ వంశంలో ఉన్న ప్రతి వాడిని పుట్టిన వాడిని పుట్టినట్టు సంహరించాను. క్షత్రియ కులాన్ని సర్వనాశనం చేశాను. భూమి మీద రాజు అనేవాడు లేకుండా చేశాను. క్షత్రియులను చంపి నేను జయించిన ఈ భూమిని కశ్యపునికి దానంగా ఇచ్చాను. తర్వాత నేను మహేంద్ర పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నాను. ఇప్పుడు నీవు శివధనస్సుని విరిచావు అని దివ్య దృష్టి ద్వారా తెలుసుకొని నీ దగ్గరకు వచ్చాను. ఓ రామ, నీవు క్షత్రియుడు. క్షత్రియ ధర్మం ప్రకారము మాకు వంశ పారంపర్యంగా సంక్రమించిన ఈ విష్ణు ధనస్సు తీసుకో. దీనిని కూడా ఎక్కుపెట్టు, సంధించు, నాతో ద్వంద్వ యుద్ధం చేయి అని పలికాడు పరశురాముడు. అప్పటి వరకు శ్రీరాముడు తండ్రి మీద ఉన్న గౌరవంతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఇంకా ఊరుకోలేకపోయాడు. తండ్రి వంక చూచి ఆయన అనుమతితో పరశురాముడితో ఇలా అన్నాడు: పరశురామ, మీ గురించి విన్నాను. మీరు తండ్రి రుణమును తీర్చుకోవడానికి యావత్తు క్షత్రియలోకమును మట్టుబెట్టిన సంగతి నాకు తెలుసు. దానికి నిన్ను అభినందిస్తున్నాను. కానీ నాకు నీవు పరీక్ష పెడుతున్నావు. నేను పరాక్రమము లేనివాడిగా నీవు భావిస్తున్నావు. దానిని నేను నాకు జరిగిన అవమానంగా భావిస్తున్నాను. ఇప్పుడు నా పరాక్రమాన్ని నీకు ప్రదర్శిస్తాను, చూడండి అని పలికి పరశురాముని చేతిలోని దివ్య ధనస్సును, బాణమును తీసుకున్నాడు. ఆ ధనస్సును ఉన్న నారిని సవరించాడు. ధనస్సును ఎక్కుపెట్టాడు. ఆ బాణాన్ని ధనస్సులో సంధించాడు. పరశురాముని చూచి ఇలా అన్నాడు: ఓ పరశురామ, మీరు బ్రాహ్మణులు, నాకు పూజ్యులు. కాబట్టి ఈ బాణమును మీ మీద ప్రయోగించలేను. కానీ సంధించిన బాణము వృధా కారాదు. కాబట్టి ఈ బాణమును దేని మీద ప్రయోగింపవలనో చెప్పండి. నీ పాదములకు ఎక్కడికైనా పోగల శక్తి ఉంది. నా బాణమును ఆ శక్తి మీద ప్రయోగించమంటారా? లేక నీవు ఇప్పటిదాకా తపస్సు చేసి సంపాదించుకున్న ఉత్తమ లోకాల మీద సంధించనా? ఏదో ఒకటి చెప్పండి. ఎందుకంటే ఈ విష్ణు బాణము వృధా కావడానికి వీల్లేదు. నీవు పట్టుబట్టి నా చేత ఈ బాణమును సంధింపజేశావు. ఆ ఫలితాన్ని నీవే అనుభవించాలి అని అన్నాడు రాముడు. ఆ మాటలకు పరశురాముని బలపరాక్రమములు నశించిపోయాయి. శరీరం నిర్వీర్యమైంది. అలానే చూస్తూ ఉండిపోయాడు. విష్ణు బాణము సంధించిన రాముడు సాక్షాత్తు విష్ణుమూర్తి మాదిరి కనిపించాడు. ఆశ్చర్యపోయాడు పరశురాముడు. చేతులు జోడించి నమస్కరించాడు. ఓ రామ, నీవు సామాన్యుడవు కావు. విష్ణు ధనస్సును ధరించిన విష్ణుమూర్తివి. నీకు అసాధ్యమేమీ లేదు. యుద్ధములో నిన్ను జయించడం ఎవరి తరమూ కాదు. నీ చేతిలో నేను ఓడిపోయాను, నన్ను క్షమించు. నేను క్షత్రియ సంహారం చేసి ఈ భూమినంతా కశ్యపునికిచ్చాను. అప్పుడు కశ్యపుడు నన్ను ఈ దేశములో నివసించవద్దు అని ఆజ్ఞాపించాడు. అందుకని నేను మహేంద్ర పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నాను. నువ్వు నా గమనశక్తిని నీ బాణంతో హరిస్తే నేను మహేంద్రగిరికి పోలేను. కాబట్టి నా గమనశక్తిని కొట్టవద్దు. దానికి బదులు నేను తపస్సు చేసి సంపాదించున్న నా పుణ్యలోకముల మీద నీ బాణమును సంధించు. తరువాత నేను మహేంద్రగిరికి వెళ్ళిపోతాను అని అన్నాడు పరశురాముడు. పరశురాముని మాటలను మన్నించి రాముడు విష్ణు బాణం ప్రయోగించాడు. పరశురాముడు తపస్సు చేసి సంపాదించుకున్న పుణ్యలోకములన్నీ ధ్వంసమైపోయాయి. తర్వాత పరశురాముడు రాముడికి ప్రదక్షిణపూర్వకముగా నమస్కారం చేసి తన దివ్యమైన గమన శక్తితో మహేంద్రి పర్వతానికి వెళ్ళిపోయాడు. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్నాడు దశరథుడు.
పరశురాముడు మహేంద్రగిరికి వెళ్ళిన తరువాత రాముడు తన వద్ద ఉన్న విష్ణు ధనస్సు, బాణమును వరుణదేవునికి ఇచ్చాడు. తరువాత రాముడు వశిష్ఠుడు మొదలగు ఋషులకు బ్రాహ్మణులకు నమస్కరించాడు. తండ్రి దశరథుని చూచి ఇలా అన్నాడు: తండ్రి, పరశురాముడు వెళ్ళిపోయాడు. ఇక మనం అయోధ్యకు ప్రయాణం సాగిద్దాం. మన పరివారమునకు సేనలకు అనుజ్ఞ ఇవ్వండి అని వినయంగా అన్నాడు రాముడు. అప్పటిదాకా ఆశ్చర్యంతో చూస్తున్న దశరథుడు ఒక్కసారి తెలివిలోకి వచ్చాడు. రాముడి గట్టిగా కౌగిలించుకున్నాడు. శిరస్సును ముద్దు పెట్టుకున్నాడు. అటు ఇటు చూచి పరశురాముడు వెళ్ళిపోయాడు అని నిర్ధారించుకున్నాడు. అమ్మయ్యా అంటూ ఆనందంతో పొంగిపోయాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు మరలా జన్మమెత్తినట్టు భావించాడు. దశరథుని మనస్సు కుదుటపడింది. తన సైన్యానికి అయోధ్యకు ప్రయాణం సాగించమని ఆజ్ఞాపించాడు. అందరూ అయోధ్యను చేరుకున్నారు. వీరి రాక ముందే తెలిసిన అయోధ్యపురవాసులు వారికి ఘన స్వాగతం పలికారు. నగరమంతా మామిడి తోరణాలతోనూ అరటి స్తంభాలతోనూ రకరకాల పూలతోనూ అలంకరించారు. మంగళవాద్యములతో రామునికి ఎదురేగి స్వాగతం పలికారు. అందరూ రాజనగరు ప్రవేశించారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ఎదురుగా వచ్చి కొత్త కోడళ్లను ఆహ్వానించి లోపలికి తీసుకుని వెళ్ళారు. సీతకు, ఊర్మిళకు, మాండవికి, శృతకీర్తికి కొత్త పట్టుబట్టలు అలంకరింపజేశారు. నూతన వధూవరులు గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. గృహదేవతలను పూజించారు. జనకుని పుత్రికలు అత్తగారులకు పెద్దగారులకు నమస్కరించి వారి ఆశీర్వాదములు తీసుకున్నారు. బ్రాహ్మణులకు గోదానములు, సువర్ణదానములు చేసి వారిని తృప్తిపరిచారు. ఆ రాత్రికి వారి వారి భర్తలతో సాంసారిక సుఖములను అనుభవించారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తండ్రి దశరథునికి సేవ చేసుకుంటూ ఉన్నారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత దశరథుడు భరతుని చూచి ఇలా అన్నాడు: నాయనా భరత, నీ మేనమామ యుధాజిత్తు నిన్ను తన వెంట తీసుకుని వెళ్ళడానికి కేకయ రాజ్యం నుండి వచ్చాడు. ఆ విషయం నాకు మిథిలలోనే చెప్పాడు. శుభకార్యములు జరుగుతుండటం వల్ల వీలు కాలేదు. నీవు నీ తాతగారింటికి వెళ్ళి ఆయనను సంతోషపెట్టు అని అన్నాడు దశరథుడు. భరతుడు తండ్రి మాట ప్రకారం చేశాడు. తండ్రికి, తల్లులకు, పెద్దలకు, పురోహితులకు నమస్కరించి వారి ఆశీర్వాదము, వారి అనుమతి తీసుకున్నాడు. శత్రుఘ్నుడు వెంటరాగా తన తాతగారింటికి ప్రయాణమయ్యాడు. భరత శత్రుఘ్నులు వెళ్ళిన తర్వాత రామలక్ష్మణులు తండ్రి గారికి సేవ చేసుకుంటూ ఉన్నారు. తండ్రి అనుమతితో రాముడు ప్రజలకు ఉపయోగపడులు ఎన్నో చేశాడు. పూర్తిగా నియమాలను పాటిస్తూ తండ్రికి రాజ్యపాలనలో సాయం చేస్తున్నాడు.
ఎవరి మనస్సు నొప్పించకుండా అందరికీ అనుకూలంగా ప్రవర్తిస్తున్నాడు. రాముడి ప్రవర్తనకు, గుణగణములకు అయోధ్య ప్రజలు ఎంతో సంతోషించారు. రాముడి వంటి ప్రభువు తమకు కావాలని కోరుకుంటున్నారు. రాముడు రాజ్యకార్యముల్లో పడి భార్యను నిర్లక్ష్యం చేయలేదు. సీతను ఎంతో ప్రేమానురాగాలతో చూసుకునేవాడు. ఎల్లప్పుడూ ఆమెను తన హృదయ పీఠమునందు నిలుపుకునేవాడు. సీత కూడా రాముని ఎడల ఎంతో ప్రేమతో ప్రవర్తించేది. రాముని విడిచి ఒక్క క్షణం కూడా ఉండేది కాదు. రాముడు సీత మధ్య ఉన్న ప్రేమ దినదినాభివృద్ధి చెందుతూ ఉండేది. ఒకరి హృదయం తెలిసి మరొకరు నడుచుకునేవారు. వారి అన్యోన్య అనురాగములతో కూడిన దాంపత్యము చూచి కౌసల్య ఎంతో మురిసిపోయింది. ఆ ప్రకారంగా రాముడు సీత సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిలాగా ప్రకాశిస్తున్నారు. శ్రీమద్ RAMAYANAM BALA KANDA 77వ సర్గ సంపూర్ణమైంది. దీనితో బాలకాండ సంపూర్ణమైంది. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.